Hey guys, welcome to my channel Cheerful Hearts. అనగనగా ఒక పెద్ద రాజ్యాన్ని ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి ఒక అందమైన భార్య ఉండేది. రాజు రాణి ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. తమ ప్రజలను కూడా అంతే అభిమానంతో కన్న బిడ్డల్లా చూసుకునేవారు. ఆనందంగా సాగిపోతున్న వారి జీవితంలో లేనిది ఒక్కటే, అదే తమ కుటుంబాన్ని పరిపూర్ణం చేసేందుకు అందరూ కావాలనుకునే వారసులు. అబ్బాయి లేదా అమ్మాయి కానీ చక్కటి ఆరోగ్యంతో అందమైన బిడ్డను ప్రసాదించు తండ్రి అని ఆ రాజదంపతులు దేవుణ్ణి ఎప్పుడూ కోరుకునేవారు. తల్లిదండ్రులయ్యే శుభ సమయం కోసం వేయి కళ్ళతో ఎదురు చూసేవారు. అలా కొన్నాళ్ళు గడిచాయి. ఒక శీతాకాలపు సాయంత్రం రాణిగారు ప్రత్యేకంగా తెప్పించిన దారాలను తీసుకుని వాటితో దుస్తులు కుట్టడానికి నిర్ణయించుకున్నారు. తన మందిరంలో ఉన్న కిటికీ అంచు మీద కూర్చుని బయట కురుస్తున్న మంచుని చూస్తూ పనిచేయాలంటే ఆమెకు చెప్పలేనంత ఇష్టం. ఆ రోజు ప్రత్యేకంగా ఉంది వాతావరణం. పచ్చని చెట్లపైన తెల్లని మంచు ముత్యాల్లా మెరుస్తూ కనిపించాయి ఆమెకి. అలా అందమైన ఆహ్లాదకరమైన వాతావరణాన్ని చూసి ఆనందిస్తూ తన పనిలో నిమగ్నమైపోయింది రాణి. చాలాసేపటి తర్వాత తల ఎత్తి బయటికి చూసేసరికి తన కిటికీకి దగ్గరలో ఉన్న నేలంతా తెల్లటి దుప్పట పరిచినట్లు మంచుతో నిండిపోయి ఉంది. నీలాకాశం నుండి మెత్తటి పక్షుల రెక్కలు కిందకి జారిపడినట్లుగా మంచు క్రిందకి పడుతూనే ఉంది. ఆహా, ఎంత అందంగా ఉంది ఈ దృశ్యం! ఇంతటి అందాన్ని ముందెన్నడూ చూడలేదు సుమా అని తన మనసులోనే అనుకుంటూ ఆకాశం వైపు చూస్తూ తన కుట్టు పనిని చేయడానికి ప్రయత్నించింది రాణి. సరిగ్గా చూడకుండా కుట్టడం వలన చేతిలో ఉన్న సూది పొరపాటున మరొక చేతివేలుకు గుచ్చుకుంది. అమ్మా అంటూ రాణి ఆ వేలు పట్టుకునే లోపలే రెండు రక్తపు చుక్కలు తెల్లటి మంచుపై పడ్డాయి. తన వేలిని గట్టిగా పట్టుకుని రక్తాన్ని ఆపడానికి ప్రయత్నించింది రాణి. కొంతసేపటికి నొప్పి సర్దుకుని మామూలు స్థితికి రాగానే కిటికీ నుండి మరలా క్రిందకు చూసింది. మరుక్షణం రాణిగారికి తన వేలి నుండి జారిపడ్డ రక్తపు చుక్కలు తెల్లటి మంచులో పడి అందమైన గులాబీ వర్ణాన్ని సంతరించుకోవడం కనబడింది. ఆ గులాబీ రంగు ఎంత అందంగా ఉందంటే రాణిగారి మనసు మరుక్షణమే ప్రశాంతంగా మారిపోయింది. తెల్లటి మంచు మధ్యలో గులాబీ రంగు, తాను కూర్చున్న ఖరీదైన నల్లటి చెక్కతో చేసిన కిటికీ, ఇవన్నీ ఒక్కసారిగా ఆమెకు అత్యంత అందమైన వస్తువుల్లా కనిపించాయి. ఎప్పుడూ పిల్లల గురించి ఆలోచించే ఆమెకు అంత అందమైన దృశ్యాన్ని చూసేసరికి మనసు పిల్లల వైపు మళ్ళింది.
తన కనుల ముందు దృశ్యాన్ని తన్మయత్వంతో చూస్తూ, ఆహా, మంచులాంటి తెల్లటి అందమైన మొహం, గులాబీ రంగు బుగ్గలు పెదవులు, ఈ కిటికీ అంత నల్లటి జుట్టు కళ్ళు కలిగిన పాప నాకు పుడితే ఎంత బావుంటుంది అని తన మనసులో అనుకుంది. అనుకున్న వెంటనే చేతులెత్తి దేవుడికి నమస్కరిస్తూ అలాంటి అందమైన బిడ్డను తనకు ప్రసాదించమని కోరింది. కొంతసేపటికి ఆ తన్మయత్వం నుండి బయటపడి తన ఊహకు తానే నవ్వుకుని అక్కడ నుండి వెళ్ళిపోయింది రాణి. కాని నిండు మనసుతో కోరుకున్న కోరికలు ఎన్నటికీ వృధా కావు. అలాగే ఆనాడు రాణి ఊహ కోరిక ప్రకారంగా ఆమెకు ఒక అందమైన పాప ప్రసాదించాడు దేవుడు. వారు ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న వరాల మూటను చేతిలోకి మొదటిసారిగా తీసుకున్న రాజదంపతులు ఆనందానికి అవధుల్లేవు. నల్లటి కళ్ళతో చక్కటి రూపంతో రాణి కోరుకున్నట్లుగానే గులాబీ రంగు బుగ్గలు పెదవులతో అందమైన ఆడపిల్ల వారింట్లో వెలసింది. ఆమె ఎంత తెల్లగా ఉందంటే ఆమె తల్లిదండ్రులు మంచును పోలిన ఆమె తెలుపుని చూసి స్నో వైట్ అని ఆ పాపకు పేరు పెట్టారు. ఆ చిన్నారి పాపను చూసిన ప్రతివారు తప్పక ఆమె అత్యంత సౌందర్యవతిగా మారుతుందని పొగడకుండా ఉండలేకపోయేవారు. అంతా ఆనందంగా గడిచిపోతున్న సమయంలో ఒక అపశృతి. తనకంటూ ఒక సొంత బిడ్డ కావాలని ఎంతగానో ఎదురు చూసిన రాణి పాపకు జన్మనిచ్చిన కొద్ది రోజులకే అనారోగ్యంతో కన్నుమూసింది. అటు పాప అనాథగా మిగిలింది. ఇటు తండ్రి కూడా దిక్కుతోచని పరిస్థితుల్లో చిక్కుకుని విలపిస్తూ ఉండేవాడు. తల్లిలేని చిన్నారి రాజకుమారిని పెంచి పెద్ద చేయవలసిన బాధ్యత ఇప్పుడు మహారాజు మీద పడింది. కాని తన భార్యను అమితంగా ప్రేమించడం వలన ఆమె మరణం అతనిని బాగా కృంగదీసింది. రోజుల కొద్దీ తన మందిరం నుండి బయటకి రాకుండా ఆమె జ్ఞాపకాలతోనే ఉండేవాడు. ఇక రాకుమారి బాగోగులన్నీ ఆ రాజభవనంలో పనిచేసే సేవికలు చూసుకునేవారు. ఇలా ఒక సంవత్సరం గడిచిపోయింది. పనివారు ఎంత బాగా పెంచినా రాకుమారికి తల్లి అవసరం ఎంతైనా ఉందని రాజుగారి సన్నిహితులు అతనికి చెప్తుండేవారు. తన కోసం కాకపోయినా కూతురి కోసమైనా మరలా వివాహం చేసుకోమని సలహా ఇస్తుండేవారు. మొదట రాజు ససేమేరా కాదన్నా రోజులు గడుస్తున్న కొద్దీ వారి మాటల్లో నిజం ఉందని తెలుసుకుని మరొక వివాహం చేసుకున్నాడు. రాజుగారి రెండో భార్య చాలా అందగత్తె. ఆమెది ఎంతటి అందం అంటే ఆమెను ఒక్కసారి చూసిన వారెవ్వరూ ఇంకోసారి చూడకుండా ఉండలేరు. ఆమె ఎక్కడకు వెళ్ళినా ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచేంత అందం ఆమె సొంతం.
కాని రాజుగారి మొదటి భార్యలా ఆమె సౌమ్యవతి కాదు. తనంత అందగత్తె ప్రపంచంలో వేరొకరు ఉండరు అనే పొగరు ఆమె కళ్ళల్లో నిత్యం కదలాడుతూ ఉండేది. తనది సాటిలేని అందమని అనుకోవడమే కాకుండా ఇంకెవరైనా తనకంటే అందమైన వారు ఎక్కడైనా ఉండొచ్చు అనే ఊహనే భరించలేనిదై తన అందం ఏమాత్రం తగ్గకుండా కాపాడుకుంటూ ఉండేది. అందం పట్ల అంతటి అభద్రతా భావం ఉన్న ఆమె వద్ద ఒక మాయా అద్దం ఉండేది. ఆ అద్దం అన్ని అద్దాల వలె దాని ముందు నుంచున్న వారి ప్రతిబింబం చూపటమే కాకుండా ఇంకా చాలా పనులు చేసేది. కానీ ఆ అద్దం గురించిన అసలు రహస్యం ఒక్క రెండో రాణికే తెలుసు. ప్రతిరోజు తన సొరుగు నుండి అద్దాన్ని తీసి దాన్ని గోడకు తగిలించి అందులో తన అందచందాలు తనివితీరా చూసుకునేది రాణి. అంతేకాకుండా, ఓ అద్దమా, ఈ భూమి మీద అందరికంటే అందమైన వారు ఎవరు అని అద్దాన్ని ప్రశ్నించేది. ఆమె ప్రశ్నకు జవాబుగా, ఓ రాణి, అందరికంటే అందమైన వారు నువ్వు తప్ప ఇంకెవరు అని చెప్పేది అద్దం. అద్దం ఇచ్చిన సమాధానానికి అమితంగా ఆనందపడి తనకు సాటి వేరొకరు లేరని పొంగిపోయేది రాణి. ప్రతి ఉదయం ఇలా అద్దాన్ని ఒకమారు అడిగి జవాబు తెలుసుకుని తిరిగి తన సొరుగులో భద్రంగా దాచేసేది రాణి. ఇలా రోజులు గడుస్తున్న కొద్దీ అందం తరుగుతుందని తెలిసిన గడిచే సమయంలో ప్రపంచంలోనే అందరికంటే తానే అందంగా ఉండాలి అనుకునేది. అలా ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి. స్నో వైట్ పెరిగి పెద్దదై అందమైన పాపగా మారింది. చక్కటి తెల్లటి రంగుతో, మెరిసే చర్మంతో, చూసే కొద్దీ చూడాలనిపించే అందమైన మొహంతో స్నో వైట్ నిజమైన రాకుమారిలా వెలిగిపోయేది. రోజులు గడుస్తున్న కొద్దీ ఆమె అందం పెరిగేదే కాని తగ్గేది కాదు. అలా స్నో వైట్ ఏడో సంవత్సరంలోకి అడుగు పెట్టేసరికి ఆమె అందానికి సాటి లేకుండా పోయింది. ఉదయించిన సూర్యుడిలా వెలిగే మోముతో, మనోహరమైన నవ్వుతో తాను అడుగుపెట్టిన ప్రతి చోట ఆనందం వెదజల్లేది ఆ చిన్నారి. అందమే కాదు, గుణంలో కూడా స్నో వైట్కి తిరుగులేదు. అచ్చు తల్లిలాగానే మృదుమధురంగా మాట్లాడుతూ తన చేతులతో కానీ మాటలతో కానీ ఎవర్నీ నొప్పించక సౌమ్యంగా మసులుకొనేది. ఆమె మంచి ప్రవర్తనతో అందరి హృదయాలను దోచుకుని బోలెడంత అభిమానాన్ని మూటగట్టుకుంది స్నో వైట్.
అందరి అమ్మాయిల్లాగానే స్నో వైట్ తన బాల్యాన్ని ఆనందంగా ఆటపాటల్లో గడుపుతూ చదువుకుంటూ హాయిగా గడిపేది. కానీ ఆ చిన్నారికి తెలియదు త్వరలోనే తనకు కష్టకాలం రాబోతుందని. ఎందుకంటే ఏడేళ్ల ఆ చిన్నారి అందం రాణిగారి అందాన్ని దాటి అత్యంత సౌందర్యవతి స్థానం నుండి రాణిగారిని క్రిందకు పడవేసింది. తనకంటే వేరొకరు అందంగా ఉండకూడదని అహర్నిశలు శ్రమించే రాణికి ఈ విషయం తెలిస్తే ఊరుకుంటుందా మరి? ఈ కథ ఇంకా వినాలనుకుంటే దీని నెక్స్ట్ పార్ట్ చూడండి. Stay tune. Thanks for watching guys. Please like, share and subscribe to my channel.